Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అలా కొంతకాలం గడిచిన తరువాత, అంటే మలద కరూస జానపదాలు ఏర్పడి సుఖంగా ఉన్న తరువాత అని విశ్వామిత్ర మహర్షి కథను కొనసాగిస్తున్నారు. తాటక అని ఒక యక్షుని, సుందుడనే యక్షుని భార్య. సుందుడు బుద్ధిమంతుడు. దానికి కామరూపము ఉంది, 1000 ఏనుగుల బలముంది. మగడు చచ్చిపోయాడు, స్వతంత్ర అయ్యింది. మదగర్వంతో స్వైరిణి అయ్యింది. ఒకసారి అగస్త్య మహర్షి అలా వెడుతున్నారు. మదించి ఉన్న తాటకి చూసింది. అసలే పొట్టిగా ఉన్నాడు, దానికి లోకువయ్యాడు. ఆయన్ని చూసి తన గంభీరాకారంతో భయపెట్టింది. ఆయన దీన్ని రాక్షసిగా ఉండిపోమ్మన్నాడు. అందువలన రాక్షసి రూపం వచ్చింది. దీని కొడుకు మారీచుడు. వాడు మంచి పరాక్రమవంతుడే. ఆ తాటక తన భీకరాకారంతో ఈ మలద కరూస జనపదాల ప్రజల్ని హింసించి తరిమివేసింది. ఈ దారినే ఒక యోజన్నర వెడితే దాని వనంలోకి వెళ్తాం. నీ బాహుబలాన్ని ఆశ్రయించి దాన్ని చంపు. విశ్వామిత్రుడు ఎంత అందంగా మాట్లాడతాడో చూడాలి. ఇంతవరకు విశ్వామిత్రుడు ఎటువంటి అస్త్రాన్ని రామునికి ఇయ్యలేదు. అందుకే నీ బాహుబలంతో చంపు అంటే పౌరుషం నీది, నా ఆదేశంతో ఈ ప్రదేశాన్ని నిష్కంటకం చెయ్యి అంటే వీటిని మళ్ళీ జనపదాలుగా మార్చు. శాసనం మహర్షిది. ఇది కదా విశ్వామిత్ర లక్షణం. అది లోక శ్రేయస్సుకు కారణం. మంచి పనిని చేసేవయ్యా అని మనం రాముణ్ణి ప్రశంసిస్తే నాదేముందండి, మా గురువుగారి ఆజ్ఞ అని ఆయన అనాలన్నమాట. ఇలా నడిపించాడు విశ్వామిత్రుడు రాముణ్ణి. దీన్ని వింటుంటే అరహర బుక్కరాయలచే విజయనగర సామ్రాజ్య స్థాపన చేయించిన విద్యారణ్య మహర్షి జ్ఞాపకం వస్తారు. అది అరణ్యమే మహానగరంలాగా మారింది. అక్కడ శాసనం ఆయనదే, పౌరుషం వారిది. వారు ఇద్దరే, వీరు ఇద్దరే. విశ్వామిత్రుడు విద్యారణ్యుడే కదా. సరే, దాని గురించి అంతా చెప్పాను కదా, అది ఇప్పటికీ ఇక్కడే ఉంది అని మహర్షి అంటూ ఉంటే, యక్షులు అల్పవీర్యులు కదా, ఆడుదానికి ఇంత బలం ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగానే అడిగాడు రాముడు. యక్షులు ఒక జాతి. వీరు మాంసభక్షకులు, క్రూరులు, గంధర్వులు కంటే బలహీనులు. అందుకు రాముడు అల్పవీర్యులు కదా అన్నది.
నాయన, సుకేతువు అని ఒక మహాయక్షుడు పూర్వం ఉండేవాడు. వాడికి సంతానం లేదు. అందుకని బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. పితామహుడు సంతోషించి ఒక కుమార్తెను అనుగ్రహించాడు. బ్రహ్మ కూతుర్ని అనుగ్రహిస్తే దీనికి 1000 ఏనుగుల బలం ఉంటుంది, కొడుకు లేడని అనుకోకు అని వెళ్ళిపోయాడు. శారీరక బలం మీద మోజు, అది యక్షజాతి లక్షణం. పిల్ల పెరిగింది, అందము యవ్వనము రెండూ వచ్చాయి. అప్పుడు గర్జురుని కొడుకు సునందుడనే వానికి ఈ పిల్లనిచ్చి పెళ్లి చేశారు. ఆ సునందుని వలన ఈ పిల్ల మారీచుడనే పుత్రుణ్ణి కన్నది. సునందుడు చనిపోయాడు. దానికి స్వేచ్ఛ వచ్చింది కనుక కొడుకుతో కలిసి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉండేది. తల్లి వలన కొడుకు దుర్మార్గుడయ్యాడు. ఒకసారి అగస్త్య మహర్షిని చూసి నరమాంస కుతూహలంతో వీడు ఆయన మీద పడబోయాడు. ఆయన మహాకోపంతో ఆగు అని కేకవేసి మీద పడబోతున్న వాణ్ణి అలాగే నిలిపివేశాడు. ఆ తర్వాత తల్లి కొడుకులిద్దరినీ రాక్షసులు కమ్మని శపించాడు. ఆనాటి నుండి మనుషులు తినే ఈ మహాయక్షి దారుణ రూపాన్ని పొంది ఇలా దేశాన్ని నాశనం చేస్తోంది. కనుక గోబ్రాహ్మణ హితం కోసం దాన్ని చంపవయ్యా అని ఆజ్ఞాపించాడు. అంటే లోకశ్రేయస్సు కోసం చంపవయ్యా అన్నాడు. లోకశ్రేయస్సు భౌతికమైన ఆర్థిక వ్యవస్థ మీద, విద్యా విషయమైన జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని గో అంటే ధనం, బ్రాహ్మణ అంటే జ్ఞానం. ఈ రాక్షస భౌతిక సంపదను నాశనం చేసింది, విజ్ఞానులను నాశనం చేసింది. కనుక నీవు దీన్ని చంపి ఆ రెంటిని పునరుద్ధరించాలి. గో బ్రాహ్మణ శబ్దంలో బ్రాహ్మణ శబ్దాన్ని వివరణనిస్తున్నారు మహర్షి. సర్వజనహితం కోసం క్షత్రియుని చేత స్త్రీవధ చెయ్యబడవచ్చు. అది జుగుప్సాకరమైన విషయమేమీ కాదు. క్రూరకర్ముడవని కాకపోని ప్రజాదూషకుడవని ప్రజారక్షణ అనే భారం ఒకటి ఉంది కనుక రాజు చేత రక్షింపబడవలసిన విషయం ఇది. రాజ్యభారాన్ని మోస్తున్న వాళ్లకు ఇది సనాతన ధర్మమే, పరంపరంగా వస్తున్న ధర్మం. ఇలా ఎందుకంటున్నానంటే గతంలో ఇటువంటివి జరిగాయి. ఒకప్పుడు ఈ ధర్మాన్ని అనుసరించే విరోచనుని కూతుర్ని దేవేంద్రుడు చంపాడు. భృగు మహర్షి భార్యను మహావిష్ణువు చంపాడు. ఇలా అధర్మ అయిన స్త్రీ చంపబడుతూనే ఉంది. అందువలన నీవు చంపవచ్చు. ఇది స్మృతిహితమైన వాక్యమే. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.